Welcome to 100 TV. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో అవ్వచ్చు, ప్రపంచ వ్యాప్తంగా అవ్వచ్చు, ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? అయితే స్టూడెంట్స్కి వీసాల విషయంలో చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఆల్రెడీ వీసాలు వచ్చిన వాళ్ళకు కూడా చాలా అనుమానాలు అయితే ఉన్నాయి. అయితే వీసాల విషయంలో ఎలాంటి నిబంధనలు విధిస్తారు, ఎలా వెళ్ళాలి, ఎలాంటి కొత్త మార్గ నిర్దేశకాలు రిలీజ్ చేస్తారు, అవన్నీ ఫాలో అయితేనే కానీ మనం america అనేది కలగానే మిగులుతుంది. సో అట్లాంటి విషయాలన్నిటిపైన కూడా మనతో మాట్లాడడానికి తెలంగాణ హైకోర్టు Advocate Prudhvi గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే నవీన్.
ట్రంప్ గారు అనేసరికి ఒక దేశానికి అధ్యక్షుడిగా చూడటానికన్నా కూడా ప్రపంచ దేశాలన్నిటికీ కూడా మనిషి అక్కడున్న చెయ్యి మాత్రం అన్ని దేశాల మీద పెడతా అంటారు. అంటే ప్రస్తుతం జరిగే వీసాల విషయంలో కూడా ఎలాంటి రూల్స్, అంటే H1B1 వీసాలు అవ్వచ్చు, students చదువుకోవడానికి వెళ్ళే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి రూల్స్ ఉండబోతాయి, వాటి గురించి మీతో.
నవీన్, ట్రంప్ సెకండ్ ఇన్నింగ్స్ అని చెప్పచ్చు. మన ఇండియన్ పాలిటిక్స్లా కాకుండా ఇండియన్ పాలిటిక్స్లో ఏమవుతుందంటే ఒక ప్రధానమంత్రి కావచ్చు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా, ఎనీ ప్రెసిడెంట్స్కి అదొక రెగ్యులేషన్స్. అంటే ప్రైమ్ మినిస్టర్ వేరు, ప్రెసిడెంట్ ఇక్కడ అక్కడ ప్రెసిడెంట్ ఎంత పవర్ ఉంటుంది, ఇక్కడ ప్రైమ్ మినిస్టర్ ఎంత పవర్ ఉంటుంది. బట్ ప్రెసిడెంట్ ఇండియాలో కూడా 2 టర్మ్స్ ఏ ఉంటాడు, అక్కడ వాళ్ళకి కూడా 2 టర్మ్స్ ఉంటారు. ట్రంప్కి వచ్చేసరికి ఒక 120 ఇయర్స్ తర్వాత జరిగిన ఒక డిఫరెంట్ ఇన్సిడెంట్ జరిగింది. కాన్సిక్యూటివ్ ఇయర్స్ అంటారు. అంటే ఒక టర్మ్ తర్వాత నెక్స్ట్ టర్మ్ కాకుండా ఆగి ఆ తర్వాత వచ్చాడు.
ఓకే.
అంటే ఒక టర్మ్ తను వచ్చిన తర్వాత బైడెన్ వచ్చాడు, బైడెన్ తర్వాత ఇతను వచ్చాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా నవీన్, ఫస్ట్ టర్మ్లోనే ఇతను ట్రంప్ ఎట్లా ఉంటాడు అనేది ఒక చూచాయిగా చెప్పాడు. ట్రంప్ అంటే ఇట్లా ఉంటుంది అని చెప్పి. అప్పుడు ట్రంప్ ఉన్నప్పుడు ఏంటంటే ఫస్ట్ టర్మ్ ట్రంప్ ఉన్నప్పుడు ఈ వీసాల నిబంధనలు చాలా గట్టిగా చెప్పాడు, అందరినీ వెళ్ళిపోమని చెప్పాడు, చాలా భయాందోళనకు గురయ్యారు.
చాలా భయాందోళనకు గురయ్యారు. ఎస్.
అండ్ ఒక 8 దేశాలకు మాత్రం మెయిన్ అరబిక్ కంట్రీస్ మీద మాత్రం చాలా పెద్ద ఒక నిబంధన పెట్టి వాళ్ళని అందరినీ కూడా రావద్దన్నాడు కంట్రీకి. మనకి ఇంకా రిస్ట్రిక్షన్స్ అంటున్నాం. ఆ కంట్రీలో ఉన్న వాళ్ళందరూ బయట నెట్టేసేసి వాళ్ళు ఎవరిని రావనివ్వద్దు, ఆ కంట్రీ అంతా మొత్తం ఆపేసేసేయండి అని చెప్పేసేసి చెప్పాడు.
అంటే కంప్లీట్గా అగైనెస్ట్ అనేది ఎక్స్ప్రెస్ చేశారు.
అగెనెస్ట్ ఎక్స్ప్రెస్ చేశాడు. Is an extrovert. అతను చాలా చాలా ఎంత ఏదున్నా సరే తక్కువ నిర్ణయం ఒకటి తీసుకుంటాడు, చాలా ఫాస్ట్గా తీసుకుంటాడు, అంతేగా నాంచటాలు ఇవన్నీ ఉండవు. ఈసారి వచ్చినప్పుడు ఎలక్షన్ క్యాంపెయినింగ్ టైంలో జరుగుతున్న అతను క్యాంపెయినింగ్ చూసుకుంటే ట్రంప్ ఏ నిర్ణయాలు తీసుకుంటారనేది ఒక అసెస్మెంట్కి వచ్చింది.
అవును.
ట్రంప్ దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే తనని ప్లూటానిక్ గవర్నమెంట్ అని చెప్తారు. ప్లూటానిక్ గవర్నమెంట్ అంటే ఆ గవర్నమెంట్లో ఉండేటువంటి మంత్రులు కానీ, గవర్నమెంట్లో ఉండేటువంటి అనేక మంది డిప్లొమాట్స్ కానీ, జనరల్గా ఒక మన ఇండియన్ క్యాబినెట్ ఉందనుకుందాం, ఇండియన్ క్యాబినెట్లో ఎవరెవరు ఉన్నారు అని లెక్కేస్తే కనుక పలానా మహా ఒక పెద్ద మిలియనీర్ ఎవరైనా ఉన్నారంటే అది పలానా వాడు ఉన్నాడు అని చెప్పేసి సెలెక్టివ్గా చెప్పగలం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విజయవాడ నుంచి వచ్చినటువంటి ఒక ఎంపీ ఉన్నారు, ఆ ఎంపీ ఇదే రిచెస్ట్ ఎంపీ అని ఏదో చెప్తున్నాం మనం. Machilipatnam, Vijayawada, I'm not sure of.
అవును అవును.
అతను రిచెస్ట్ ఎంపీ కింద మినిస్టర్ కింద చెప్తున్నాం. ఈ రకంగా ఆ రిచెస్ట్ మినిస్టర్ కింద చెప్పాలంటే ఇప్పుడు ఉండేటువంటి ఈ ట్రంప్ గవర్నమెంట్లో $40 బిలియన్ సంబంధించి ఆస్తులు కలిగినటువంటి మినిస్టర్స్ ఉన్నారు.
ప్రాపర్టీస్.
40 బిలియన్స్ అంటే దగ్గర దగ్గర 34 లక్షల కోట్లు ఆస్తి కలిగినటువంటి మినిస్టర్స్ ఉన్నారు.
వా వా.
ప్లూటానిక్ గవర్నమెంట్ అంటారు. అంటే ఆస్తి పరులు, ఆస్తులు, వ్యాపారస్తులు నడిపేటప్పుడు ఎట్లా నడుపుతారు? నేను ఎందుకు చెప్తున్నా అంటే అర్థమై ఉండదు నవీన్. వ్యాపారస్తులు నడిపేటప్పుడు గవర్నమెంట్ ఖచ్చితంగా వ్యాపారానికి సంబంధించి నడుపుతారు.
ఎస్
america ఫస్ట్ నుంచి ఏంటంటే ఒక చూసి చూడనట్టు వెళ్ళిపోతుంది. బట్ ఈ గవర్నమెంట్, ట్రంప్ గవర్నమెంట్ మాత్రం ప్రపంచంలో ఉండేటువంటి మేధావులందరినీ అక్కడ రప్పించుకుంటుంది. ఆ మేధావులు రప్పించుకునేటప్పుడు ఫిల్టరింగ్ ఎక్కువ ఉంటుంది. అంటే ఇండియాలో ఉండేటువంటి మేధావి అయినటువంటి ఒక స్టూడెంట్ ఉన్నాడంటే ఆ స్టూడెంట్కి నీకు opportunity, doors are open, you can come in.
ఎస్.
Students అయినా కావచ్చు, ఉద్యోగస్తులైనా కావచ్చు,
ఎవరైనా టాప్ పొజిషన్లో ఉన్న ఎవరైనా ఏ ఫీల్డ్ అయినా కానీ అట్రాక్ట్ చేస్తుంది.
స్టూడెంట్ అట్రాక్ట్ చేసుకుంటారు.
ఓకే.
అంటే 80% వాళ్ళకి మార్క్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళు యూనివర్సిటీ ఎవరు సెలెక్ట్ చేసుకున్నా మీరు ఉంటారంటే ఉండండి. ఎందుకంటే they are treated as the కొంచెం క్లెవర్ పీపుల్ అండ్ అబ్నార్మల్ people. ఈ ఇంజనీర్స్ అయినా కావచ్చు, ఇంజనీర్స్లో ఐఐటి నుంచి వెళ్ళిన వాళ్ళైనా సరే టాప్ క్రీమ్ ఉన్న వాళ్ళు మీరు H1B వీసాలో ఇక్కడ రండి, ఏం పర్లేదు, ఇబ్బంది, మీకు శాలరీస్ బాగానే ఉంటాయి. అంటే ఎప్పుడు కూడా క్రీమ్ పీపుల్ తీసుకొస్తారు. బైడెన్ ఉన్నాడు. బైడెన్ అండ్ ఆల్సో ఈ అదే అనేకమైనటువంటి సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి కంపెనీ అధినేతలు గవర్నమెంట్కి అనుబంధంగా ఉన్నారు. వాళ్ళందరికీ ఎవరు కావాలి? ఆ క్రీమ్ కావాలి. ఆ క్రీమీ పర్సన్స్ని తెప్పించుకుంటారు. ఆ క్రీమీ పర్సన్స్ తెప్పించుకునేటప్పుడు జనరల్గా మనం పెద్ద ఆందోళన చెందాల్సిన అవసరం లేదు నా దృష్టిలో. ఎందుకంటే ఇండియన్స్ అక్కడికి వెళ్ళే వాళ్ళందరూ కూడా స్తోమత ఉన్న వాళ్ళు వెళ్తారు, కానీ స్తోమత లేని వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు వెళ్ళరు. స్తోమత ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఓకే మా అబ్బాయిని యుఎస్ పంపించవచ్చు అని ఆలోచించాలంటే ఫస్ట్ ఏం తల్లిదండ్రులు ఏం ఆలోచిస్తారు, ఎంఎస్ అతనికి వెళ్ళాలన్నా లేకపోతే అతని జాబ్కి వెళ్ళాలన్నా సరే he can do, no not an issue అని చెప్పిన వాడిని పంపుతారు తప్ప వాడికి ఏదో బ్యాక్ బెంచ్ వాడినే వాడిని ఒకటి యుఎస్ పంపరు.
Education purpose.
అందుకని మనకి పెద్ద ఇబ్బంది అంటూ ఏమీ లేదు.
ఓకే.
ఇంకా స్టూడెంట్ Visa మీద వెళ్ళిన వాళ్ళకి మనకి అక్కడ ప్రాజెక్ట్స్ ఉంటాయి. జనరల్గా ఏంటంటే 2 years వరకు ప్రాజెక్ట్స్ చేసుకోవచ్చు. ఆ తర్వాత వాడికి జాబ్ వస్తే దాంట్లో జాయిన్ అవ్వచ్చు.
ఇంటర్న్షిప్స్కు.
ఓపీటీ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఆ ప్రోగ్రామ్స్ ఓపీటీ చేసేటప్పుడు ఏంటంటే internship, what you said is correct. Internship చేసేటప్పుడు రిస్ట్రిక్షన్స్ అనేది ఇప్పటివరకు అయితే బయట ఏం చెప్పాల. H1B వీసాని కూడా టచ్ చేయాల. ఒక ఇంటర్వ్యూలో కూడా ఎన్నికైన తర్వాత చెప్పాడు, H1B visa మేధావులు మాకు కావాలి కదా అన్నాడు. వాళ్ళని టచ్ చేయాలి. తను ఎక్కువ టచ్ చేసిన సెక్టర్ ఏంటంటే అక్కడ ఉండేటువంటి ఇమైగ్రెంట్స్ ఉంటారు. అంటే అక్కడికి వెళ్ళేటువంటి స్థిరపడేవాడు ఉంటారు. ఇమైగ్రెంట్స్, నాన్ ఇమైగ్రెంట్స్ రెండు రకాలు ఉంటారు. అంటే అక్కడికి వెళ్ళి సిటిజన్షిప్ వచ్చేసిందంటే he will be immigrant, citizenship రాలేదని non immigrant.
White card. White card వస్తుంది. I mean
ఆ నాన్ ఇమైగ్రెంట్ కింద వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడ వాళ్ళ లెక్క ప్రకారం కోటి మంది జనాభా ఉన్నారని తన ఏదో ఒక లెక్క చెప్పాడు. వాళ్ళు ఇండియన్స్ తక్కువే. ఇండియన్స్ అంత పెద్ద నిష్పత్తి మన దృష్టిలో అది పెద్ద నిష్పత్తి. బట్ మన హైదరాబాద్ ఏరియాలో ఉండేవాళ్ళు ఒక 7,000 మంది 10,000 మంది వరకు ఉన్నారు లెక్కలో.
వాళ్ళు ఎట్లా వచ్చారు? డాంకీ రూట్ అని ఉంటుంది. మెక్సికో నుంచి బోర్డర్ దాటి వచ్చేస్తారు అండ్ కెనడా నుంచి కింద దిగుతారు.
ఓకే.
వాళ్ళకి ఒక వార్నింగ్ అయితే ఇచ్చాడు. ఆల్రెడీ నిన్న పబ్లిష్ అయిన న్యూస్ ప్రకారం కొన్ని వేల మందిని పట్టుకుని వాళ్ళు డిపోర్ట్ చేశాడు అని చెప్పేసి అన్నారు.
ఓకే.
వాళ్ళకి కొంచెం అతను చాలా ప్రాబ్లం ఉంటుంది.
ప్రాబ్లమ్ face.
అందుకని అక్కడ ఉండేటువంటి నాన్ ఇమైగ్రెంట్స్ ఎటువంటి ట్రాన్స్మిట్ పర్మిషన్ లేకుండా, అంటే వీసాలు ఎక్స్పైర్ అయిపోయి, పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయి, రకరకాల రాంగ్ రూట్స్లో వెళ్ళిన వాళ్ళు, రాంగ్ రూట్స్ ఎట్లా వెళ్తారంటే విజిటింగ్ వీసాకి వెళ్తారు, లేకపోతే ఒక టూరిస్ట్ Visa మధ్య వెళ్తారు, అక్కడ ఉండిపోతారు, మళ్ళీ ఎవరికి కనపడరు, వాళ్ళు ఎక్కువ పబ్లిక్లో కనపడరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఆడ్ జాబ్స్ ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళు సస్టైన్ అయిపోతారు. వాళ్ళని పికప్ చేసి బయటకు పంపుతున్నారు. ఎందుకంటే ఆ Filtering, it's a filtering.
Filtering. Okay.
వాళ్ళు లోకల్ వాళ్ళ ఎంప్లాయ్మెంట్ కాంపిటేటర్స్ అవుతున్నారు. మెయిన్ అది ప్రాబ్లం.
Okay. Okay. Okay.
తన ఎలక్షన్ టైంలో కూడా అదే చెప్పాడు. అంటే రోజుకి ఒక $15 సంపాదించేటువంటి వ్యక్తి, 8 నుంచి $15 సంపాదించేటువంటి వ్యక్తి ఇండియన్ అయితే కనుక వాడు సెట్ బ్యాక్. ఏ కంట్రీ వాడైనా వాడు సెట్ బ్యాక్. ఎందుకంటే $15 మనలాగా వాళ్ళు స్టెమ్ ప్రోగ్రామ్స్ అని ఉంటాయి, అంటే science, technology and mathematics programs ఉంటాయి, engineering and mathematics program. Indians ఎక్కువ దానికి వెళ్తారు. మనం ఆడ్ థింగ్స్కి వెళ్ళాం, ఆడ్ ఎడ్యుకేషన్స్కి వెళ్తాం. america లో ఉండేవాడు ఎట్లా ఉంటాడంటే వాడిని 10th class చదివి వాడు 50% ఉంటారు అనుకుందాం. 50% దాటి ఇంటర్ చదివినవాడు ఉన్నాడు. ఇంటర్ చదివినవాడు ఏం చేస్తాడంటే, మనకి ఎవరైనా చిన్న పిల్లలు పుట్టితే వాళ్ళు ఏమంటారు, ఈడు ఇంజనీర్ చదువుతాడు అదే డాక్టర్ చదువుతాడు.
ప్రెడిక్ట్ చేస్తాం.
ప్రెడిక్ట్ కాదు, నార్మ్ అది. మనకి ఇంజనీరింగ్ కాలేజీలు ఎక్కువ, డిగ్రీ కాలేజీలు తక్కువ,
మెడికల్ కూడా పెరిగిపోతున్నాయి కదండి ఇప్పుడు, డిస్ట్రిక్ట్ కోర్ట్ అయిపోయినాయి ఇప్పుడు.
మెడికల్ కాలేజీలు ఎక్కువ.
లా ఎక్కువ చదువుతున్నారు, ఎందుకంటే ప్రాబ్లం లేకుండా.
ఏమి లేకపోతే లాక్ వస్తారు
ఎందుకంటే రోడ్డు మీదకి వెళ్తే పోలీస్ పట్టుకుంటాడు, లా మాట్లాడితే వదిలేస్తాడు.
అంటే బిఏ బీకామ్ లేదు కదా, బిఏ బీకామ్ లేదు కదా ఇప్పుడు.
అవును అవును.
కానీ అక్కడ యుఎస్లో ఏంటంటే ఈ స్టెమ్ ఎడ్యుకేషన్కి వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. పెయింటింగ్ అని, డిజైనింగ్ అని, కెమెరామెన్ అని, ఈ ఆడ్ ఎడ్యుకేషన్స్కి వెళ్తారు. వాళ్ళకి జాబ్స్ ఏముంటాయి? ఈ $18లో ఉండేవాడే ఉంటాడు.
ఓకే.
వాడికి కాంపిటేటర్ కింద ఉండేవాళ్ళని నేను పంపేస్తాను అన్నది తన ఒక ఎల్లిక ప్రామిస్.
10.
అందుకని ఇండియన్స్కి ఇప్పటివరకు వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. అండ్ బర్త్ సిటిజన్షిప్ అన్నది ఒక దాన్ని టచ్ చేశాడు. దాని దగ్గర మాత్రం ఇండియన్స్కి కొంచెం ఇబ్బంది ఉంది. అంటే వాడి గ్రీన్ కార్డ్ లేకుండా, సిటిజన్షిప్ లేకుండా ఎవరైనా ఇది ఎయిదర్ ఆఫ్ the భార్య కానీ భర్త కానీ, జనరల్గా ఇప్పుడు ఏంటంటే ఒక టూరిస్ట్ వీసాలో ఒక 8th మంత్లో ఒక లేడీ వెళ్ళింది అనుకోండి, 7th మంత్లో వెళ్ళింది అనుకోండి, అక్కడ 3 months to 6 months tourist వీసాలో ఉంటారు. 6 మంత్స్లో వాళ్ళ పిల్లలు ఎవరైనా కంటే కనుక బర్త్ సిటిజన్షిప్ వచ్చేస్తుంది.
అవును.
ఆ బర్త్ సిటిజన్కి ఎంత రైట్ ఉంటుంది? ప్రెసిడెంట్ ఆఫ్ america కూడా పోటీ చేయించాడు.
ఓ, అంటే సిటిజనే కదా.
అదే ప్రెసిడెంట్ ఇండియన్ అయినా సరే ప్రెసిడెంట్ ఆఫ్ america పోటీ చేయొచ్చు.
ఓకే ఓకే. అంటే ఏదో అంటారు కదా, తుదిలోనే తెంపేస్తే బెస్ట్. ఎందుకంటే అధ్యక్షుడు అవుతే అయితే ఎట్లా?
Yes, you're correct, you're correct.
రేపటి అధ్యక్షుడు ఇక్కడ పుట్టాడు రా అన్నట్టు.
Smart answer, smart answer it's. అటువంటి వాడిని రానివ్వకుండా నేను చేస్తాను. అక్కడ లోకల్గా ఉండే సిటిజన్స్కి పుట్టిన వాళ్ళు తప్ప గ్రీన్ కార్డు మీద ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే విజిటింగ్ Visa మీద, లేకపోతే L1 visa మీద, ఎడ్యుకేషన్ Visa మీద వచ్చిన వాళ్ళు అండ్ గ్రీన్ కార్డ్ రాని వాళ్ళని, వాళ్ళ పిల్లల్ని ఎవరిని ఇక్కడ ఉండనివ్వను, వాళ్ళకి సిటిజన్షిప్ ఇవ్వను అని చెప్పేసి తన ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఇది ఇండియన్ సిటిజన్స్కి అక్కడ ఉంటున్న వాళ్ళకి, అంటే H1B visa మీద ఉన్న వాళ్ళు, వాళ్ళకి గ్రీన్ కార్డ్ రాలేదు, వాళ్ళు స్టూడెంట్ Visa మీద ఉన్నారు, వాళ్ళకి గ్రీన్ కార్డ్ రాలేదు, వీళ్ళకి ఒక పెద్ద సెట్ బ్యాక్. వాళ్ళ పిల్లలకి ఇప్పుడు ఇదివరకు లాగా జనరల్ నానుడు ఏంటంటే, పిల్లవాడు ఇదివరకు ఎక్కడ పుట్టుతున్నాడు అంటే వాడిని ఒకవేళ america లో పుడతాడు, ఆ సిటిజన్షిప్.
సిటిజన్షిప్ అది ప్రపంచ దేశాలు అన్నింటిలో కూడా, ఎందుకంటే because we cannot decide that where the parent will give birth కాబట్టి ప్లేన్స్లో కూడా జరుగుతుంది. అప్పుడు డిస్టెన్స్ని బట్టి అటా ఇటా అని.
ఎస్, అటు ఇటు దాన్ని బట్టి అమెరికన్ సిటిజన్షిప్ అంటే ఇప్పుడు ఉన్న నానుడు కూడా అదే కదండి.
అవును అవును.
ఆడ america లో ఉన్నారంటే పిల్లలు అక్కడే కనేసి రండి అంటారు, ఎందుకంటే అక్కడ సిటిజన్షిప్ వస్తే వాడికి రైట్స్ ఎక్కువ వస్తాయి అని చెప్పి అది తీసేశాడు.
బెనిఫిట్స్ కూడా.
గ్రీన్ కార్డ్ లేకుండా అంటే సిటిజన్షిప్ లేకుండా ఎవరైనా సరే ఇక్కడ కనుక పిల్లల కంటే, ఎయిదర్ ఆఫ్ the parents కంటే కనుక, from 19th is the last date, February 19th is the last date, 20th నుంచి అటుగా అట్లా పిల్లలు కన్న వాళ్ళకి ఎవరికి కూడా ఇంకా ఇక్కడ సిటిజన్షిప్ రాదు ఆ పిల్లలకి అని చెప్పి ఒక తీర్మానాన్ని అయితే అతను ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ఇస్తే ఇచ్చాడు.
ఓకే. ఇది జస్ట్ ఆరంభం మాత్రమే, ఇంకా ఉండే కొద్దీ ఏదైనా చేయొచ్చు.
జై
ఎందుకంటే ఆయన పవర్లోకి వచ్చిన ఒక లైన్ ఏంటంటే నాకు america నే మెయిన్, నా తర్వాతే ఏదైనా.
మెగా మగా అంటారు, అంటే మేక్ america గ్రేట్ america.
అంటే ఒక రకం నాకు అంటే అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ నా మైండ్లోకి వస్తున్న పాయింట్ ఏంటంటే హైదరాబాద్లో హైడ్రా లాగా america లో ట్రంప్ హైడ్రా నడుస్తుంది, ఏదైనా కొట్టేయటమే, నిబంధనలకు విరుద్ధంగా ఉన్నది ఏదైనా మనుషులను పంపించేస్తున్నాడు, ఇక్కడేమో బిల్డింగ్స్ని ఎట్లా.
అవును, కొట్టేయటమే, ఏదైనా కొట్టేయడం, పంపించే. Yes,
So anyhow, thank you so much అండి.
thank you.
You have given such a valuable information to all of our 100 TV viewers. Thank you once again. Thank you. Bye.